dattatreya ఐదు అవతారాల్లో జన్మించారు కదా, ఆ ఐదు అవతారాల గురించి, వాటి విశిష్టతల గురించి చెప్తారా?
అవును. తప్పకుండా చెప్తాను. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి. తర్వాత ఆయన అవతారం నేను ఇంకా ఎక్కువ కాలం నేను అవతారంలో ఉండకూడదు భగవంతుడిని. ఎందుకంటే చాలామంది పాపులు కూడా నా దగ్గరకు వస్తారు అని ఆయన కృష్ణానదిలో అంతర్ధానం అయిపోయారు. ఆయన కృష్ణానదిలో అంతర్ధానం అయిపోయి మన శ్రీశైలంలో కదలీవనంలో మళ్ళీ నేను మూడు వందల సంవత్సరాలు తపస్సు గావించి నృసింహ సరస్వతి అవతారంలో జన్మిస్తాను అని ఆయన మొదటి అవతారంలోనే చెప్పటం జరిగింది. ఆయన అంతర్ధానం కాకముందే శ్రీపాద శ్రీవల్లభ స్వామి మళ్ళీ ఏ అవతారంలో నేను జన్మిస్తాను, ఎక్కడ జన్మిస్తానని కూడా చెప్పారు. మహారాష్ట్రలో కరంజాలో జన్మించారు ఆయన. తర్వాత నృసింహ సరస్వతి పాదుకలే గానగాపురంలో ఉంటాయి. ఇప్పుడు ఆ పాదుకల దర్శనానికి అందరూ వెళ్తారు.
హుహు.
నృసింహ సరస్వతి అవతారం తర్వాత మళ్ళీ నేను అకల్కోట్ స్వామి సమర్థగా జన్మిస్తాను అని నృసింహ సరస్వతి స్వామి చెప్పటం జరిగింది. రెండో అవతారం నృసింహ సరస్వతి, మూడో అవతారం అకల్కోట్ స్వామి సమర్థ. ఆయన కూడా నేను అవతారం చాలిస్తున్నాను, మళ్ళీ నేను వేరే రూపంలో వస్తానని చెప్పటం జరిగింది. తర్వాత నాలుగో అవతారంగా మాణిక్య ప్రభువుని చెప్పుకుంటారు. తర్వాత ఐదో అవతారంగా షిరిడి సాయినాథుడిని చెప్పుకుంటారు. ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో శ్రీ షిరిడి సాయిబాబా జననం గురించి కూడా ఒక అధ్యాయం ఉంటుంది. అంటే ఎంతో మంది వ్యతిరేకులు కూడా ఉన్నారు బాబా గురించి, ఆయన మహమ్మదీయుడు, ఆయన భగవంతుడు కాదు అని.
హ్మ్.
కానీ మన దత్త పరంపరలో కూడా షిరిడి సాయినాథుడు గురించి చాలా క్లియర్గా ప్రస్తావించారు స్వామి.
శ్రీపాద శ్రీవల్లభుడి పూజా విధానం ఎలా ఉంటుంది? ఈ వారమే ఆయన్ని పూజించాలి అని అంటే ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి ఉందనుకోండి శుక్రవారం, వెంకటేశ్వర స్వామి అయితే శనివారం, శివుడైతే సోమవారం, ఇలా ప్రార్థిస్తారు, పూజిస్తారు కదా.
ఉమ్.
శ్రీపాద శ్రీవల్లభుడిని ఎలా పూజించాలి? ఆయన ఎలా ఎలా చేస్తే ఆయన ప్రసన్నమవుతారు?
శ్రీపాద శ్రీవల్లభ స్వామి చిత్తా నక్షత్రం రోజు జన్మించారు. వినాయక చవితి రోజే జన్మించారు. విఘ్నేశ్వరుడు పుట్టినరోజే శ్రీపాద శ్రీవల్లభ స్వామి కూడా జన్మించారు. ఈ వినాయక చవితి రోజే ఆయన పుట్టిన రోజు కూడా మన పీఠంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మదినోత్సవాలు కూడా మనం చేస్తున్నాము. ప్రతి గురువారము శ్రీపాద శ్రీవల్లభ స్వామిని పూజించాలి. వీళ్ళందరూ కూడా గురు పరంపరలోకి వస్తారు కాబట్టి గురువుని మనం గురువారమే పూజిస్తాం కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం గురువారం రోజే పూజించాలి.
హుహు.
షిరిడి సాయినాథుడిని గురువారం పూజిస్తారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామిని గురువారం పూజించాలి. dattatreya swamy, ఆదిగురు dattatreya స్వామిని కూడా గురువారం పూజించాలి.
అనఘాష్టమి వ్రతం గురించి నాకు తెలుసుకోవాలనుంది. దీన్ని ఎలా చేస్తారు?
ఈ అనఘాష్టమి వ్రతం గురించి dattatreya swamy ఫోటో కనబడుతుందిగా, ఆయన్ని అనఘాస్వామిగా మనం పిలుస్తాం.
హ్మ్.
పక్కన అనఘాలక్ష్మి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగో కాంబినేషను, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి కాంబినేషన్.
హుహు. హ్మ్.
dattatreya స్వామికి ఆహ్, అనఘాలక్ష్మి అంటే అనఘాస్వామి, అనఘాలక్ష్మి. వీళ్ళ ఒక వ్రతము చాలా పురాతనమైన వ్రతము. దేవతలు సైతం ఆచరించినటువంటి వ్రతము ఈ అనఘాష్టమి వ్రతము.
హ్మ్.
ఈ అనఘాష్టమి వ్రతము ఆహ్, dattatreya swamy కార్తవీర్యార్జునుడితో చేయించినటువంటి వ్రతము. ఆ వ్రతము ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిందే కార్తవీర్యార్జునుడు. అలాగే శ్రీరామచంద్రుడి చేత దశరథ మహారాజు చేయించినటువంటి వ్రతము ఈ అనఘాష్టమి వ్రతము. శ్రీకృష్ణుడు అర్జునుడితో చేయించినటువంటి వ్రతము అనఘాష్టమి వ్రతము. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ గ్రంథ రచయిత అయినటువంటి శంకర భట్తో చేయించినటువంటి వ్రతము ఈ అనఘాష్టమి వ్రతం. ఈ అనఘాష్టమి వ్రతం చేయటం వల్ల మనకుండే బ్లాకేజెస్, జీవితంలో ఏవైతే బ్లాకేజెస్ ఉంటాయో, అన్సర్టనిటీ ఇన్ లైఫ్ అంటాం కదా, మా లైఫ్ అసలు అస్సలు బాలేదు, చాలా అన్సర్టన్గా ఉంది అంటారు కదా, అలాంటి అడ్డంకులు తొలగించడానికి, అలాగే మీకు ఏదైతే అంటే దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు చక్కగా ఉండటానికి, సంతానం కోసం, ఉద్యోగం కోసం, కోర్టు వ్యవహారాల కోసము, ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రతి నెల వచ్చేటటువంటి అష్టమి రోజు ఈ అనఘాష్టమి వ్రతాన్ని నిర్వహిస్తారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చినటువంటి అష్టమి చాలా ఇంపార్టెంట్. ఆ అష్టమి రోజు చేసుకుంటే కూడా చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి. అలాగే కృష్ణాష్టమి రోజైనా కూడా చేసుకోవచ్చని స్వామి చెప్పడం జరిగింది.
వాసవి కన్యకా పరమేశ్వరికి అలాగే శ్రీపాద శ్రీవల్లభుడికి సంబంధం ఏంటి?
వాసవి కన్యకా పరమేశ్వరి నా చెల్లెలు అని చెప్తారు స్వామి.
హుహు.
నా చెల్లెలు, అలాగే శ్రీపాద వల్లభులు నా అన్నగారు అని అమ్మవారు చెప్తారు. ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అంటే సాక్షాత్తు పార్వతి అంశే వాసవి కన్యకా పరమేశ్వరి అంటే.
హ్మ్.
అమ్మవారు చాలా గుప్తంగా ఎలా వచ్చి వెళ్తారో తెలియదు కానీ పిఠాపురంకి వచ్చి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి రాఖీ కట్టేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
మళ్ళీ వాసవి మాత శ్రీపాద శ్రీవల్లభ స్వామి యతీశ్వరుల రూపం నుంచి చాలించి ఇప్పుడు నేను కలియుగంలో వెంకటేశ్వర స్వామి పద్మావతి రూపంలో ఉన్నాను ప్రెజెంట్ అని స్వామి చెప్తున్నారు మనకి.
హ్మ్.
తర్వాత ఈ అవతారాన్ని చాలించిన తర్వాత నేను కల్కి అవతారంలో శంబాల అనే ప్రాంతంలో నేను జన్మిస్తాను.
హ్మ్.
తర్వాత పద్మావతి అమ్మవారు బృహత్శిలా నగరంలో జన్మిస్తారు. మళ్ళీ వాసవి వాసవాంబ అని పిలుస్తారు చాలా ముద్దుగా వాళ్ళ చెల్లెల్ని.
<laughs>
వాసవాంబ కూడా వస్తుంది, వాసవాంబకు కూడా పెళ్లి చేస్తాము.
హ్మ్.
అప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆ, అమ్మవారు పద్మావతి అమ్మవారు అంటే విష్ణు స్వరూపమే కదా, అమ్మవారు పద్మావతి మళ్ళీ కళ్యాణం చేసుకుంటారు.
హ్మ్.
వాసవి మాతకు కూడా కళ్యాణం చేస్తారు. వాళ్ళు నలుగురు కలిసి పీఠికాపురానికి వస్తారు అని మన శాస్త్రం వచనం.
హ్మ్. మీరెప్పుడూ చారిటీస్‌తో బిజీగా ఉంటారు. మహిళా సాధికారత కోసం కూడా ఎంతో చేస్తూ ఉంటారు. అలాంటి మీరు ఇంట్లోనే శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠాన్ని నెలకొల్పారు. అద్భుతమైన విగ్రహం.
అవును.
ఎంత బావుందో అసలు, మనిషే వచ్చి కూర్చున్నారా అని చెప్పి. ఎందుకు మీకలా ఒక పీఠాన్ని ఏర్పాటు చేయాలనిపించింది?
స్వామి స్ఫురణ కలిగింది. ఎప్పుడైతే నేను సిద్ధమంగళ స్తోత్రం పట్టుకున్నానో, స్వామి అనుక్షణం నన్ను ముందుండి నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే the every act I do, ప్రతి మాట నేను మాట్లాడేది, every action and the voice which I am giving is by instructed by God అని అనిపిస్తుందనమాట. అంటే ప్రతి కదలిక, ప్రతి మాట నాలో చైతన్యం తీసుకొచ్చే మాటైనా, నేను మాట్లాడే మాటైనా స్వామి పలికిస్తున్నట్టు ఖచ్చితంగా అనిపిస్తుంది.
హ్మ్.
హీస్ డైరెక్షన్ అని. అది స్వామి సాక్షాత్తు భగవంతుడే. ఆయన ఎప్పుడైతే మనం ఆయన్ని పట్టుకుంటామో ఆయన మనల్ని నడిపిస్తారు. ఇప్పటి వరకు గానగాపురంలో పదివేల ఎనిమిది సార్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేశాం. కురువాపురంలో ముప్పై రెండు వేల నాలుగు వందల సార్లు, పిఠాపురంలో యాభై నాలుగు వేల సార్లు, మళ్ళీ మొన్న రాఖీ పౌర్ణమికి లక్ష ఎనిమిది వేల సార్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేశాం. అలా స్వామి ఎన్నో నిదర్శనాలు చూపించారు.
హ్మ్.
గానగాపురం నడుచుకుంటూ వెళ్ళి పాదయాత్ర చేశాం. మొన్న డిసెంబర్లో కురువపురం పాదయాత్ర చేశాం. ఈ సంవత్సరం మళ్ళీ పిఠాపురం పాదయాత్ర చేయబోతున్నాను, విజయవాడ నుంచి
హైదరాబాద్ నుంచా? విజయవాడ నుంచి పిఠాపురం పాదయాత్ర చేస్తూ వెళ్తారా?
చేస్తూ వెళ్దామని అనుకుంటున్నాను.
అంటే ఒక రకంగా వ్యాప్తి కోసం, విశ్వవ్యాప్తి కోసం.
విశ్-, విశ్వవ్యాప్తి కోసం కూడా.
హ్మ్.
ఎందుకంటే స్వరూప నాకు చాలా బాధేస్తుంది. మన యువతని మనము ఆ, భగవంతుడి దగ్గరికి వెళ్ళండి, ప్రార్థించండి అని చెప్పట్లేదు, దేవాలయానికి వెళ్ళండి అని చెప్పట్లేదు.
హ్మ్.
ప్రతి శుక్రవారం మహమ్మదీయులు మాస్క్కి వెళ్తున్నారు, ప్రతి ఆదివారము క్రిస్టియన్స్ చర్చ్కి వెళ్తున్నారు.
హ్మ్.
మన హిందువులు ఎందుకు ఒక రోజు పెట్టుకొని వెళ్ళట్లేదు?
హ్మ్.
దీన్ని తీర్మానం తీసుకురావాలి అని నేను ఒక సంకల్పము. అంటే ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి. ప్రతి గురువారం కానీ ప్రతి శనివారం కానీ దేవాలయానికి వెళ్ళాలి.
హ్మ్.
మీ పిల్లలకి నేర్పించండి. ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మా పిల్లలు చేయరండి పూజలు, మా పిల్లలు నమస్కారం చేయరండి అంటారు, మా పిల్లలు తెలుగు చదవరండి అంటారు.
హ్మ్.
మరి మాతృభాష తెలుగు కాదా?
అవును కదా! హ్మ్.
తెలుగు చదవరని ఎలా చెప్తారు? నేను ఈ పుస్తకం చదవడానికి చాలా మంది వస్తారు.
హ్మ్.
మాకు మా పిల్లలు వాళ్ళు ఒక రకరకాల సమస్యల నుంచి వస్తూ ఉంటారు.
హ్మ్.
చాలామంది, అమ్మా మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది. స్వామి చెప్పిన మార్గంలోనే నేను పారాయణాలు చదివించటము, స్వామి చెప్పిన మార్గాలు నేను చెప్తూ ఉంటాను.
హ్మ్.
అప్పుడు ఈ పారాయణం చదవమన్నప్పుడు మాకు తెలుగు రాదు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంత బాధేస్తుందంటే, సరే నాకు కూడా తెలుగు రాదు, నేను కూడా హైయర్ హిందీ సాంస్క్రిట్ నేర్చుకున్నాను, మరి కష్టపడి నేను తెలుగు నేర్చుకున్నాను మన మాతృభాషని.
హ్మ్. కదా!
మీ పిల్లలకి మీ మాతృభాష గురించి మీరు చెప్పకపోతే రేపొద్దున్న మన మాతృభాష ఏమవుతుంది?
హ్మ్.
అదే తమిళియన్స్ అడగండి, తమిళ్లోనే మాట్లాడతారు, కన్నడ వాళ్ళు కన్నడలోనే మాట్లాడతారు.
హ్మ్. అవునండి.
మన తెలుగు వాళ్ళే ఎందుకు ఇలా చేస్తున్నారు?
హ్మ్.
ఇంత తీయనైన చక్కటి తీయటి తెలుగు భాషని నేర్చుకోండి, తెలుగుతనాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోండి అని చెప్తాను.
హ్మ్.
ఇంకో అద్భుతమైన విషయం మన భారతదేశంలో నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను.
దేశ విదేశీయులు సైతము మన భారతదేశం మీద మొగ్గు చూపిస్తున్నారు. వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నాటి యోగులు, మునులు ఇప్పుడు కూడా హిమాలయాల్లో ఉన్నారు గుప్తంగా.
హ్మ్.
అదే మీరు కుంభమేళాలో చూడండి, ఎక్కడి నుంచి వస్తారో, ఎలా వెళ్ళిపోతున్నారో తెలీదు. అన్ని వేల మంది సాధువులు, నాగ సాధువులు, అఘోరీలు ఎలా వస్తున్నారు, ఎలా వెళ్ళిపోతున్నారు, ఆహారం లేకుండా ఇన్ని వందల సంవత్సరాలు ఎలా బ్రతుకుతున్నారు, ఒక శ్వాస ప్రక్రియతో, ఒక యోగ సాంప్రదాయంతో ఎలా బ్రతుకుతున్నారు వందల సంవత్సరాలు హిమాలయాల్లో.
హ్మ్.
దీన్ని ఎవరైనా సమాధానం చెప్పగలరా? ఎక్కడెక్కడి నుంచో విదేశీయులు సైతం వచ్చి మన సాంప్రదాయాన్ని తెలుసుకుంటున్నారు, మన మునుల గురించి తెలుసుకుంటున్నారు, మన యోగుల గురించి తెలుసుకుంటున్నారు, మన సాంప్రదాయాన్ని అడాప్ట్ చేసుకుంటున్నారు. మీరు చూడండి, హరే రామ హరే కృష్ణలో కానీ, ఈశ్వర భక్తులు కానీ, మీరు కాశీలో చూడండి, అరుణాచలంలో చూడండి, విదేశీయులే కనబడతారు.
హ్మ్. ఇస్కాన్. అవును.
కానీ మనం ఏం చేస్తున్నాము? వారానికి ఒకసారి గుడికి వెళ్ళటం నేర్పించండి.
హ్మ్.
ప్రతిరోజు దేవుడికో నమస్కారం చేసుకోవడం నేర్పించండి. సడన్గా ఉపద్రవాలు వచ్చినప్పుడు మాకు ఇలా జరిగింది, ఆకస్మికంగా ఏదైనా జరిగినప్పుడు మాకు ఇలా జరిగిందని బాధపడటం కాదు. పూర్వం నుంచి మన పెద్దలు చెప్పింది ఆచరించడానికి ఏంటి ప్రాబ్లం?
హ్మ్.
పెద్దలు చెప్పారంటే దానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి.
నిజమేనండి. ప్రతి దానికి ఆ!
చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.
సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి.